கண்டு கண்டு கண்டுா ఇప్పటికీ మున్సిపల్ ఎలక్షన్లు జరిగి దాదాపు మూడున్నర సంవత్సరం అవుతాయినా కూడా సంవత్సరం జరుగుతూ ఉన్నప్పటికి కూడా వీళ్ళు కౌన్సిలర్గా ఉన్నప్పటికి కూడా వీళ్ళకు ఎక్కడనే కానీ ఏ పవర్ అనేది లేకుండా ప్రతి ఒక్కటి రాచమల్లు ప్రసాద్ రెడ్డి కానీ వాళ్ళ బావమర్ది కానీ వాళ్ళ పెత్తనం తీసుకొని అక్కడ ఏ డెవలప్మెంట్ కానీ ఏ వార్డుకు ఏం కావాలన్నా కూడా వీళ్ళ ఇష్టానుసారం కాకుండా వాళ్ళు ఎక్కడ జరగా ఎక్కడ చేసుకోవాలంటే అక్కడ చేసుకుంటూ అది కూడా ఈ ప్రజా అన్నప్పుడు కానీ ఎప్పుడైనా కూడా ఏ వార్డులో వర్లు ఆ వార్డు కౌన్సిలర్లకు అప్పగించేవాళ్ళు ఆ వార్డు కౌన్సిలర్ చేసుకునేవాళ్ళు లేదా ఆ వార్డు కౌన్సిలర్ తన ఇష్టం ఇచ్చిన వ్యక్తుల్లో పనిచేయించేవాళ్ళు కాకపోతే అలాంటి సిస్టమే లేకుండా కొత్త సిస్టాన్ని తెచ్చారు ఆ సిస్టంలో ఎంతసేపు వాళ్ళ బాగున్నది అతను వాళ్ళు బాగుపడడం తప్ప వార్డు కౌన్సిలర్లు కానీ కార్యకర్తలు కానీ ఎవరే ఆయన బాగుపడేందుకు అవకాశమే లేదు కాబట్టి స్వతంత్ర స్వతంత్రం అనేది లేకుండా ఉన్నది అందువల్ల వీళ్ళు కౌన్సిప్ కూడా విసిగిపోయి ఇప్పుడు అందులో చంద్రబాబు నాయుడు ఒక ఉన్న నాయకుడు ఈయన ఖచ్చితంగా డెవలప్ చేస్తాడు ఫండ్స్ వస్తాయి డెవలప్మెంట్ జరుగుతుంది ఈ మూడున్నర సంవత్సరంలో మేము ఏమీ చేయలేకపోయినాము ఈ సంవత్సరం నరలో ఉన్న ఖచ్చితంగా పెద్ద ఆయన రెడ్డి గారి అది నాయకత్వంలో ఖచ్చితంగా డెవలప్ జరుగుతుందని ఆశిస్తూ మేము తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతాం శ్రీనివాసు ఆయన భార్య రేవతి వారి కఠోరవాళ్ళు పౌరసేపు ఇక కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో పనిచేయాలని రాష్ట్రంలో అత్యధిక స్థానాలు సంపాదించి తెలుగుదేశం పార్టీ అధికారించే సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు ఎదురే గడపడలే అనంత మంచి విశ్వాసంతో రాజేశ్వర రెడ్డి గారు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ చేరు మరి గత ఎన్నికల్లో ఇతను వైఎస్ఆర్సీపీ పార్టీగా అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన కౌన్సిలరు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ తెలుగుదేశం పార్టీ చేయాలని ప్రకటిస్తూ మరి వారికి పార్టీలే ఆహ్వానం అవుతుంది భవిష్యత్తులో అందరూ కలిసి గుంటూరు పట్టణ అభివృద్ధి కోసం అన్ని రకాల ఆలోచనలు చేసి అందరూ కలిసి ముద్దు